గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ హీరోగా బుచ్చిబాబు సానా దర్శకత్వంలో వస్తున్న తాజా చిత్రం RC16. ఈ రోజు చెర్రీ బర్త్డే సందర్భంగా ఆయనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ ఫస్ట్ లుక్ ను మేకర్స్ విడుదల చేశారు. ప్రస్తుతం మన టాలీవుడ్ లో ఉన్నటువంటి బిగ్గెస్ట్ మాస్ హీరోల్లో ఒకరైన గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ పుట్టినరోజు సందర్భంగా అభిమానులు అటు సోషల్ మీడియాలో ఇటు ఆఫ్లైన్ లో కూడా గ్రాండ్ గా తమ హీరోకి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నారు. ఇలా ఇక తన నెక్స్ట్ సినిమా తన కెరియర్ 16వ చిత్రం నుంచి అవైటెడ్ ఫస్ట్ లుక్ పోస్టర్ని మేకర్స్ కన్ఫర్మ్ చేసిన సంగతి తెలిసిందే. జస్ట్ ప్రీ లుక్ పోస్టర్తోనే గట్టి హైప్ అందుకున్న ఈ చిత్రం నుంచి మొత్తానికి ఫస్ట్ లుక్ పోస్టర్ ఇప్పుడు వచ్చేసింది. మరి మేకర్స్ ఒకటి కాదు, రెండు ఫస్ట్ లుక్ పోస్టర్స్ని రిలీజ్ చేశారు. ఇక ఈ పోస్టర్లో మాత్రం రామ్ చరణ్ ఊహించని లుక్లో అదరగొట్టేశాడని చెప్పి తీరాలి. ఒక లుక్లో బీడీ కాలుస్తూ ఇంకో లుక్లో బ్యాట్ పట్టుకుని ఊర మాస్ లుక్తో చరణ్ దర్శనమివ్వడం అభిమానులను గట్టిగా ఎగ్జైట్ చేస్తోంది. దీంతో ఫస్ట్ లుక్తోనే మేకర్స్ సిక్స్ కొట్టారని చెప్పొచ్చు. ఈ చిత్రంలో చెర్రీ పక్కన హీరోయిన్గా బాలీవుడ్ నటి జాన్వీ కపూర్ నటిస్తుండగా శివరాజ్ కుమార్, బాలీవుడ్ నటుడు దివ్యేందు, జగపతి బాబు తదితరులు ఇతర కీలక పాత్రల్లో కనిపిస్తున్నారు. Sensational music director AR Rahman బాణీలు అందిస్తున్నారు. Mythri movie makers, Vriddhi cinemas, Sukumar writing సంస్థలు సంయుక్తంగా ఈ సినిమాను నిర్మిస్తున్నాయి. అలాగే ముందు అనుకున్నట్టే ఈ చిత్రానికి పెద్ది అనే టైటిల్ను ఫిక్స్ చేశారు. క్రికెట్, కుస్తీ, రబ్బీ, కబడ్డీ వంటి స్పోర్ట్స్ను చూపించేలా కథ సాగుతుందని తెలుస్తోంది. కాగా పెద్ది ఫస్ట్ లుక్లో చరణ్ క్రికెట్ బ్యాట్ తిరగవేసి కనిపించడంతో ఆ విషయం స్పష్టమవుతోంది.